చిట్టి చిట్టి ముత్యాలిస్తా, చిన్ని పూల దండాలిస్తా, హారాలిస్తా, సారేలిస్తా, ఆడబిడ్డ గంపాలిస్తా, ఏటీకి ఎద్దునిస్తా, పాడీకి బర్రెనిస్తా, కట్టెయ్య తనుగునిస్తా, పెండ తీయ గోగునిస్తా, గోగుకు గొంగడిస్తా, మోయి మోయి కుల్లాలిస్తా, మొగ్గ వంకీలిస్తా, అక్కయ్య రాంబాయి తలుపు తీయవే, మా అక్కయ్య రాంబాయి తలుపు తీయవే. చిట్టి చిట్టి ముత్యాలల్లా, చిన్ని పూల దండాలల్లా, సారేలల్లా, సీరాలల్లా, ఆడబిడ్డ గంపాలల్లా, ఏటీకి ఎద్దులల్లా, పాడీకి బర్రెలల్లా, కట్టెయ్య తనుగులల్లా, పెండ తీయ గోగునల్లా, గోగుకు గొంగడల్లా, మోయి మోయి కుల్లాలల్లా, మొగ్గ వంకీలల్లా, తమ్ముడ రాంబాయి తలుపు తీయరా, తమ్ముడ రాంబాయి తలుపు తీయరా. నీకు బిడ్డ పుడితే నాకు కోడలని చెప్పు, తమ్ముడ రాంబాయి తలుపు తీసేదా, తమ్ముడ రాంబాయి తలుపు తీసేదా.